అందరికీ సాయిరామండి. నేను తేనెసాయి మందిరం ఇందూరు నుంచి మాట్లాడుతున్నానండి. నా పేరు శ్యామల. నేను గత 14-15 సంవత్సరాల నుంచి తేనెసాయి భక్తురాల్లా ఉన్నాను. ఇక్కడ ఏంటంటే చాలా అరుదైన విషయాలు, అద్భుతమైన విషయాలు జరిగినాయి. అసలు మందిరం పేరే తేనెసాయి అని ఉండటమే గమ్మత్తుగా ఉంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ బాబా నుంచి నిరంతరం తేనె స్రవించడం అనేది ముఖ్యమైనది. అంటే ఏదో వ్యావహారికంగా ఉండే కష్టాలతోటి బాబాని ఒక ఫోటో పెట్టుకొని ఒక వారం రోజులు అఖండ దీప పెట్టుకొని ఏడుగురితోటి పారాయణం, ఏది మన హేమంత్ పంత్ గారు సంస్థాన్ వాళ్ళు ప్రచురించింది పత్తినారాయణరావు గారి గ్రంథం పారాయణ చేసి తర్వాత 4 హారతులు నైవేద్యాలతోటి చేసుకుందామని తెలిసిన వాళ్ళు పెట్టుకున్నారు. ఇక్కడ పెట్టుకునేసరికి ఏమైందంటే మూడో రోజు నుంచి మనకి ఆ ఫోటోలో నుంచి చాలా మార్పులు కనిపించినాయి. అంటే బాబా గారి గడ్డం అంతా నల్లబడిపోవటం, ఈ కనుబొమ్మలన్నీ తిక్కుగా అయిపోవడం, తర్వాత ఏమో నెక్స్ట్ అది ఏదో సమ్ కదలికలు అయితే బాబాలో కనిపించినాయి. మాకు అర్థం కాలేదు. జనరల్గా ఏ మనిషి అయినా ఆలోచించే వ్యవహారం ఎలా ఉంటుందంటే ఇవేవి నమ్మం మనం, ఏదోలే ఇట్లా సమ్ కెమికల్ రియాక్షన్స్ వల్ల ఇలా జరిగింది, ఇప్పుడు ప్రస్తుతం ఎందుకు ఇలా అయింది అనేది ఆలోచించే బదులు మన పూజలు మనం కొనసాగించుకుందామని మేము అనుకున్నాం. సేజ్ హారతి అయిన తర్వాత అఖండ దీపాన్ని సరిచేస్తూ నూనె అది వేసామన్నమాట. వేసిన తర్వాత జనరల్గా బాబా గారి ఫోటోకి నమస్కారం పెట్టుకునేటప్పుడు గమనిస్తే బాబా గారి కన్ను దగ్గర ఒక డ్రాప్ లాగా కనిపించింది. అంటే ఒక తామరాకు మీద నీటి బొట్టు ఎలా ఉంటుందో అలా కనిపించింది. కనిపిస్తే అర్థం కాలేదు మాకు ఏమిటి ఇలాగా కనిపిస్తుంది అని. తర్వాత మా ఆలోచనలో ఏమొచ్చిందంటే అఖండ దీపానికి నూనె వేసాం కదా, ఆ నూనె ఏమన్నా చిత్తి అలా జరిగిందేమో అని అనుకున్నాం అనమాట. తీరా చూస్తే మర్నాడు కాకడహారతి టైంకి ఆ డ్రాప్ అంతా చీమలు పట్టి తర్వాత పక్కనే ఉన్న 5 బాబాల ఫోటోల్లో నుంచి కిందకి ధారాపాతంగా తేనె రావడం స్టార్ట్ అయింది. అది ఏంటి అని చెప్పేసి కొంచెం తమలపాకులో పట్టి రుచి చూసాం అనమాట. చూస్తేనే తేనె అని కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఇది ఇంకా ఇందూరు ప్రజలకి చాలామందికి తెలిసింది. ఆ తెలియడంతో వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్కళ్ళు వచ్చి వాళ్ళ ఫోటోలు పెట్టుకోవడం, దేవుడికి దండం పెట్టుకోవడం, ఏడుగురికి బదులు 14 మంది చదవటం, అలా 49 రోజుల పాటు కొనసాగిందండి. ఆ ఫోటోలు పెట్టుకున్న వాళ్ళందరికీ ఒక నిరూపణ అయితే బాబా గారు ఇచ్చారు. ఏంటంటే తను నిజంగానే లైవ్గా ఈ ఇంట్లో ఉన్నాను, దీనికి సంబంధించినంత మటుకు మీరు ఎవరైనా సరే నిర్మోహమాటంగా వచ్చి దండం పెట్టుకోవచ్చు అనేది ఒకటి మాకు నిరూపణ దొరికింది. ఆ దొరకడంతో ఏమైపోయిందంటే విపరీతమైన రష్, అసలు మాకు కనీసం ఊపిరి తీసుకొని కొంచెం అన్నం తిందామంటే కూడా టైం లేని పరిస్థితి వచ్చేసింది. ఇంకా ఇలా ఇంత రష్లో మనం చేస్తే కూడా మనది మనకే అర్థం కాదని 49 డేస్ అవ్వంగానే కంప్లీట్ చేసి మేము షిరిడీకి వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చిన తర్వాత మాత్రం నిదానంగా కూర్చొని ఆలోచించాం, దీన్ని ఎలా చేసుకుంటే బాగుంటుంది, బాబా గారికి ఇంకేం సేవలు చేయగలం, ఇంకే సేవలు చేసుకుంటే బాబా కృపకి మనం దగ్గర అవుతాము, ఇంకా బాబా గారి దృష్టి మన మీద పడాలంటే మనం ఏం చేయాలి. ఆయన ప్రతిసారి చెప్తుంటారండి అందరికీ, మీరు నా వైపు చూడండి, నేను మీ వైపు చూస్తాను అని. మేము ఆయన వైపే చూడాలనే నిర్ణయంలో ఉన్నవాళ్ళం అనమాట. ఎందుకంటే ఆయన చూపు మా వైపు నుంచి పక్కకు పోవడం అనేది మాకు ఇష్టం లేదు. ఆ ఉద్దేశంతో మేమేం చేసామంటే చిన్నగా ఒక సత్సంగ్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసిన తర్వాత ఏమైంది, అక్కడ జరిగిన విషయాలు వింతలు చాలా చాలా అయినాయండి. ఆ సత్సంగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి జ్ఞాన యజ్ఞాలు జరిగినాయి. ఆ జ్ఞాన యజ్ఞాలు జరగడంతో ఈ చుట్టుపక్కల చాలా ఊర్లకి, అంటే వేరే జిల్లాల వాళ్ళకు కూడా తేనె సాయిబాబా అంటే ఏంటి అనేది అర్థమైపోయింది అనమాట. అర్థమైపోయిన తర్వాత చిన్నగా ఒక మందిరాన్ని స్థాపించుకున్నాం, ఒక విగ్రహాన్ని తెచ్చుకున్నాం, దుని ఏర్పాటు చేసుకున్నాం. అక్కడే నిజంగా చెప్పాలి అంటే బాబాగారు అన్నీ అరేంజ్ చేసుకున్నారండి. ఒక మేడి చెట్టు ఆల్రెడీ ఉంది, ఆ చెట్టు కింద మేము ఒక దత్త విగ్రహం చేసుకున్నాం. తర్వాత వేప చెట్టు ఉన్నది, ఆ వేప చెట్టు దగ్గర మేము శివలింగం అరేంజ్ చేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ అక్కడ మేమేంటంటే సరదాకి ఒక బావిలా తవ్వి పెట్టుకున్నాం అనమాట. దాన్ని పూజ చేసి అక్కడ ఒక వినాయకుడిని పెట్టుకున్నాం. ఇలా మాకేంటంటే ఆయనంతకు ఆయన ఒక సహాయము శక్తి ఇస్తూ మమ్మల్ని ముందుకు లాక్కెళ్ళాడు. దాని తర్వాత ఏమైంది, నెమ్మదిగా జనాలు వస్తున్నారు, చిన్నగా అన్నదానం చేసుకుంటే మంచిది, దానికి తోడు ఎవరైనా అన్నార్థులు వచ్చి గనక భోంచేస్తే మనకి మంచిది అనే ఉద్దేశంతో 500 రూపాయలతోటి స్టార్ట్ చేసామండి అన్నదాన కార్యక్రమం. ఈ రోజున ఇంచుమించు 11,000 మంది తినేంతగా మాకు బాబాగారు సహకారం వల్ల ముందుకెళ్తున్నాం. ఒక కిచెన్ ఏర్పాటు చేసుకున్నాం. తర్వాత నెక్స్ట్ భోజనాలకి సభ్యంగా తినడానికి వీలుగా ఉండేటట్టు ఒక షెడ్ ఏర్పాటు చేసాము. వీటన్నిటికీ అదేదో మానవ శక్తితోటి మేము పనిచేసామని మాత్రం మేము అనుకోవట్లేదండి. కేవలం బాబాగారి ఇన్ఫ్లుయెన్స్ అది మా మీద ఎంతలా ప్రభావితమైందంటే, నువ్వు మంచి సంకల్పం చేయి, నేను నీకు దారి చూపిస్తాను అన్నారు. అదే రకంగానే మమ్మల్ని అలా తీసుకెళ్తున్నారు. ఒక రోజుకి మాకు గురువారం కనుక అన్నదాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తే 80,000 ఖర్చు అవుతుందండి. ముందు రోజు దాకా మాకు ఒక రకమైన టెన్షన్ ఉంటుంది, మేము రేపు ప్రోగ్రామ్ సరిగ్గా చేయగలమా, అందరి ఆకలి తీర్చగలుగుతామా, ఇక్కడికి వచ్చిన వాళ్ళది ఇబ్బంది లేకుండా జరిగిపోతుందా ప్రోగ్రాము, ఇలా ఒక టెన్షన్ ఉండేది. కానీ అది వాన వచ్చి వెలిసిపోతే ఎంత ప్రశాంతం అయిపోతుందో అంత ప్రశాంతంగా అన్నదాన కార్యక్రమం జరిగేది. అది ఎలా వచ్చేదో ఎలా పోయేదో మాకు తెలిసేది కాదు. కేవలం బాబాగారే సంపాదించుకునేవారు, బాబాగారే ఖర్చు చేయించుకునేవాళ్ళు. కేవలం మేము ఒక ఇన్స్ట్రుమెంట్స్ మాత్రమే.
దాంతో ఏమైపోయిందంటే మాకు బాబా గారి బలం బాగా ఉందని అర్థమైందండి. మా పట్ల బాబా గారి బలం బాగా ఉంది. ఆ బలాన్ని ఇంకా మేము సద్వినియోగం చేసుకోవాలి, ఇంకా మంచి జరగాలి, ఇంకా ఏదో చేయాలనే తపన మాత్రం చాలా ఉంది. దానికోసం మేము బాబా గారిని ఇంకెంత ప్లీజ్ చేసుకోగలం, ఇంకెంత ప్రే చేయాలి, ఆయన దారిలో మేము ఇంకెంత బాగా వెళ్ళగలం, ఇంకెంతమందిని మేము దగ్గరికి తీయగలం, ఇంకెంతమంది భోజనానికి వచ్చిన వాళ్ళకి కడుపు నింపగలం, ఇంకెంతమందికి మేము ఇతరత్రా కూడా చాలా యాక్టివిటీస్ చేసామండి. పిల్లలు చదువుకుంటామంటే అక్షరాభ్యాసాలు చేయించాం. ఒక మొత్తం లంబాడి తాండాలో టోటల్గా ఉండే పిల్లలందరికీ, అది గవర్నమెంట్ స్కూల్, ఆ స్కూల్కి వెళ్ళి ఆ చిన్న చిన్న పిల్లలందరికీ దగ్గర దగ్గర ఒక 80-85 మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ బ్యాగులు, పుస్తకాలు, పలకలు, బలపాలు సమస్తం కొనిచ్చి ఆ టీచర్స్కి బాగా మోటివేట్ చేసి ఆ రోజు అక్షరాభ్యాసం బాబా గారి పేరు మీద అక్షరాభ్యాసం చేయించి మేము చాలా అసలు ఆ రోజు ఎంత సంతోషంగా అనిపించిందంటే మా సొంత పిల్లలకి చేసుకుంటే కూడా మాకు రాలేదండి ఆనందం. ఆ పిల్లలకి చేయించినందుకు మేము అంత ఆనందపడ్డాం. ఎందుకంటే వాళ్ళకి అసలు ఏమీ తెలీదు, చిన్న పిల్లలు, ఇంట్లో కనీసం మంచి ఫుడ్ కూడా లేదు. అలాంటిది ఇక్కడ స్కూల్కి వచ్చి కూర్చొని మా ద్వారా మేము కొంచెం వాళ్ళకి మోటివేట్ చేయగలిగాము అంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అక్కడ టీచర్స్ వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేశారు మాకు. ఇలా కాకుండా మళ్ళీ 10th class పిల్లలందరికీ ఎగ్జామినేషన్ ప్యాడ్స్ ఇవ్వడం, ఇవన్నీ కేవలం గవర్నమెంట్ స్కూల్సే ఎన్నుకున్నామండి, ప్రైవేట్ స్కూల్స్ జోలికి వెళ్ళలేదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో కొంచెం లేని వాళ్ళే వస్తారు, వాళ్ళకి మనం ఏదన్నా సాయం చేద్దాం, వాళ్ళకి సాయం చేయటం వల్ల బాబా గారిని గుర్తు చేసుకుంటారు వాళ్ళు నిరంతరం అనే ఉద్దేశంతో మేము ముందుకెళ్ళాం అనమాట. తర్వాత ఇది కాకుండా ఇంకా రకరకాల ప్రోగ్రామ్స్ చేయాలనే కోరిక మాత్రం చాలా ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం మాత్రం మేము ఒక అమ్మవారి టెంపుల్ కూడా బాబా గారి అనుజ్ఞ వల్ల నిర్మించుకుంటున్నాము. అది తొందరలోనే పూర్తయ్యే స్థాయిలో ఉన్నది. ఇంకా బాబా గారికి ఎటువంటి సేవలు చేయాలి, ఏం చేయాలి అనేది మాత్రం చాలా కోరిక ఉంది. ఈ యూట్యూబ్ చూసిన వాళ్ళు మాత్రం దయచేసి మేము ఇంకేదన్నా చేయగలమా, మేము ఇంకేదన్నా చేయడానికి సజెషన్స్ ఇవ్వగలరా, నిజామాబాద్లో ఉండే తేనెసాయిని దర్శనం చేసుకోవడానికి వచ్చి మాకు వాళ్ళ అమూల్యమైన సలహాలు ఇస్తారని మాత్రం మేము ఆశిస్తున్నామండి. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.